హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Amrutham foods. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే యమ్మీ యమ్మీ నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడి చేయడానికి ముందుగా నేను 50 నిమ్మకాయలు తీసుకున్నాను, మీడియం సైజువి. అవి శుభ్రంగా క్లాత్తో తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఒక గంట ఆరిపోయిన తర్వాత తడి లేకుండా పచ్చడికి ముందుగా పండు కాయలు తీసుకోవాలి. ఇప్పుడు 50 కాయల్లో 30 కాయల్ని మచ్చలేని కాయలు చూసుకొని సైడ్ని పెట్టుకొని ఒక కాయని 4 భాగాలుగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఎలా కట్ చేసుకోండి. కావాలంటే 8 భాగాలైనా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎలా యూజ్ అయితే అలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక డబ్బా తీసుకొని ఈ డబ్బాని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఎండలో పెట్టుకోవాలి పచ్చడి నిల్వ ఉండడానికి. ఈ పచ్చడి 3 నెలలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఆ ఫ్రిడ్జ్లో పెడితే మనకు సంవత్సరం అయినా కూడా కలర్ చేంజ్ అవ్వదు. ఇప్పుడు కట్ చేసుకున్న నిమ్మకాయ బద్దల్ని డబ్బాలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న నిమ్మకాయ బద్దల్ని 20 కాయలు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని 2 భాగాలుగా చేసుకొని చూడండి, ఇక్కడ కట్ చేసిన నిమ్మకాయ ముక్కల్ని రసం పిండుకోవాలి. 50 కాయలకి 30 కాయలు కట్ చేసి వేసాను, 20 కాయలు రసం తీసుకుంటున్నాను. ఈ రసం గుజ్జు కావడానికి రసం తీసుకున్న తర్వాత ఇక్కడ కళ్ళుప్పు తీసుకున్నాను. 2 గ్లాసుల కళ్ళుప్పు, 2 గ్లాసులు అంటే అర కేజీ కళ్ళుప్పు తీసుకున్నాను. చూడండి, అర కేజీ ఉప్పుని నేను నిమ్మకాయ బద్దల్లో వేసుకున్నాను. వేసుకున్న తరువాత ఉప్పు వేసిన తరువాత నిమ్మకాయ ముక్కలకి ఉప్పు బాగా పట్టేటట్లు కలుపుకొని మూత పెట్టుకోవాలి. 3 రోజుల తరువాత తీసి చూడండి, ఉప్పు మొత్తం కరిగిపోయి నిమ్మకాయలు బాగా ఊరి ఉంటాయి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పు కొలత వేసుకొని వేసామో అదే గ్లాస్తో ఒక గ్లాసు కారం, గొడ్డు కారం రెడ్గా ఉండేటట్టు తీసుకోండి. అప్పుడు పచ్చడి కలర్ఫుల్గా ఉంటుంది. కారం వేసిన తర్వాత ఒక్కసారి పచ్చడి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి ఒక గరిటె సాయంతో. ఇప్పుడు పచ్చడిలోకి తాలింపు వేసుకుందాం.
నేను 4 స్పూన్ల మెంతిపిండి, 5 స్పూన్ల ఆవపిండి తీసుకున్నాను. చూడండి, ఈ పౌడర్ని పచ్చడిలో వేసుకొని ఇప్పుడు తాలింపుకి 10 స్పూన్ల ఆయిల్లో 4 ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చి శనగపప్పు వేసి వేయించుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా, 10 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసినవి కూడా. తాలింపు వేయడం అయిపోయినాక స్టవ్ ఆపేసినాక ఆ వేడి నూనెలో వేయండి, వేడికి మగ్గిపోతాయి. చూడండి, యమ్మీ యమ్మీ నిమ్మకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక నిమ్మకాయ బద్ద వేసుకొని కలుపుకొని తింటే ఆహా అమృతం. మరి మీకు ఈ పచ్చడి తినాలని ఉంటే మన వీడియోలో చూసి ట్రై చేయండి. మరి ఇలాంటి వంటలు ఎన్నో మీరు ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి.